Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఒక కీలకమైన విషయం తెలియచేయడం జరిగింది. అదేంటి అని అంటే, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకులు అంటే ముఖ్యంగా రేషన్ బియ్యం తీసుకోవడానికి గతంలో ఏవైతే వెహికల్స్ వచ్చాయో అవి ఈ నెల నుంచి కూడా నిలిపివేయడం జరిగింది. ఎందుకు అనంటే ప్రధాన కారణంగా ఈ రేషన్ వెహికల్స్ని అడ్డం పెట్టుకుని గత ఐదేళ్లలో ముఖ్యంగా కొన్ని వందల వేల టన్నుల రేషన్ బియ్యం అక్రమాలు అనేవి కాకినాడ పోర్టు ద్వారా ఇతర దేశాలకి సరఫరా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రేషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో సుమారు పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి తొమ్మిది వేల వెహికల్స్ ఏవైతే కొన్నారో ఇందులో కూడా భారీగా అవకతవకలు జరిగాయి. అయితే ఇక్కడ ఈ రేషన్ బియ్యం ఏదైతే ఇంటింటికి కూడా అందిస్తామని చెప్పి గతంలో చెప్పారో, కానీ అది పూర్తి స్థాయిలో కూడా ఇంటింటికి అందించలేదు. కేవలం ఒక జంక్షన్లో ఆ బండి ఆపి అక్కడ సైరన్ వేస్తే కొంతమంది వచ్చి తీసుకోవడం, కానీ అది నెలకి ఒకటి రెండు రోజులు మాత్రమే ఇవ్వడం జరిగేది. ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగేది కాదు. ఒకవేళ ఆ బండి వచ్చినప్పుడు తీసుకోవడానికి కుదరకపోతే తర్వాత మళ్ళీ రేషన్ షాప్కి వెళ్ళి తీసుకునే పరిస్థితులు అయితే ఉండేవి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం గతంలో జరిగిన ఈ అవినీతి అక్రమాలన్నింటినీ కూడా నివారించడానికి, ముఖ్యంగా రేషన్ బియ్యం అక్రమాలు జరుగుతున్న ఆ దోపిడీని అంతటినీ కూడా కట్టడి చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి నేతృత్వంలో ఈ రేషన్ వెహికల్ అనేవి పూర్తిగా ఆపేయడం జరిగేది. పాత పద్ధతిలో ఏదైతే రేషన్ షాపుకి వెళ్ళి రేషన్ తీసుకునేవారో ఆ పద్ధతినే తీసుకురావడం అయితే జరిగేది. ముఖ్యంగా ఇప్పుడు రేషన్ సరుకుల్లో కూడా ప్రతి ఒక్క వస్తువు అంటే పంచదార కానీ, కందిపప్పు కానీ, లేదా ఇతరత్ర సరుకులు ఏవైనా ఉన్నా కానీ, బియ్యం కానీ అన్నీ కూడా అందుబాటులో ఇవ్వడం జరుగుద్ది. పైగా గతంలో ఇచ్చినట్టు మూడు నాలుగు రోజులు రేషన్ కాకుండా ప్రత్యేకించి కూడా ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కంటిన్యూగా పదిహేను రోజుల పాటు రేషన్ అనేది ఇవ్వడం జరుగుద్ది. పైగా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా రేషన్ షాప్ అనేది ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఇన్స్ట్రక్షన్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డీలర్ షాపుల అన్నింటికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా గతంలో జరిగిన ఈ రేషన్ అక్రమం దోపిడీని దీన్ని అరికట్టడానికి ప్రధాన కారణంగా కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఈ రేషన్ వెహికల్ ఎప్పుడు వస్తుంది, అది ఎప్పుడు ఇస్తారు అని చెప్పి కొంతమంది ఎదురు చూడడం జరిగేది. ముఖ్యంగా ఇంటింటికి ఇస్తానన్నారు, కానీ అది కుదరని పక్షం. పైగా ఈ రేషన్ వెహికల్ అడ్డం పెట్టుకొని కొన్ని వందల వేల మెట్రిక్ టన్నుల ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉందో అది ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేశారో దాన్ని నివారించడానికి ప్రధానంగా ప్రధానంగా ఈ కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ రేషన్ వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటి వరకు కూడా రేషన్ వెహికల్ ఎవరైతే నడిపారో వాళ్ళకి ఇంకా ప్రభుత్వం ఇచ్చేయడం అయితే జరుగుతుంది. అండ్ రెండోది, ఇప్పుడు చాలామంది కూడా వృద్ధులు కానీ లేదంటే ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ తీసుకోవడానికి ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళ వరకు కూడా రేషన్ అనేది ఇంటికి పంపించే విధంగా కూటమి ప్రభుత్వం కొత్తగా కీలక నిర్ణయం తీసుకుంది. అంటే ఎవరైతే వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఉంటారో, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ వరకు కూడా ప్రభుత్వం తరపు నుంచి, ముఖ్యంగా రేషన్ షాప్ తరపు నుంచి ఈ రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో, రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి నెల కూడా వాళ్ళకి ఇంటికి వచ్చే విధంగా ఇంకొక కొత్త నిర్ణయం, అంటే ఏ ఇంటికి ఆ ఇంటికి వచ్చే విధంగా కొత్త నిర్ణయం తీసుకునేటట్టు ప్రభుత్వం అయితే ఒక సంచలనాత్మకమైన ప్రకటన చేసింది. ఇది కేవలం రైస్ మాఫియా ఏదైతే జరుగుతుందో, పీడిఎస్ రైస్ మాఫియా ఏదైతే జరుగుతుందో దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం ఒకటి, ఎవరైతే తీసుకోగలరో, ఎవరైతే రేషన్ మోయగలరో వాళ్ళు రేషన్ షాప్కి వచ్చి ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు తీసుకోవచ్చు, ఏ సమయంలో వచ్చినా తీసుకోవచ్చు. ఎవరైతే రాలేరు, తీసుకోలేరు, ముసలి వాళ్ళు, వికలాంగులు ఉంటారో వాళ్ళకి నేరుగా ప్రభుత్వం తరపు నుంచి ఇంటికి రేషన్ అయితే సరఫరా చేయడం జరుగుద్ది. ఇది కూటమి ప్రభుత్వం చాలా కీలకంగా తీసుకోవడం జరిగింది. pawan kalyan గారు దీని గురించి ప్రత్యేకించి కూడా తెలియపరచడం జరిగింది. ఇది పౌర సరఫరాల శాఖలో నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఇది ఒక కీలక నిర్ణయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రేషన్ మాఫియాని, అక్రమాన్ని ఇవన్నీ అరికట్టడానికి ఇది ఒక సరికొత్త నిర్ణయం అనేటట్టు మనం అయితే చాలా బలంగా చెప్పవచ్చు.